పాముల శ్రీను కేసులో మిగిలిన ముద్దాయిలు వెంటనే. సమావేశానికి ఇచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు బహుజన్ సమాజ్ పార్టీ తరఫున హృదయపూర్వక జై భీమ్. ముఖ్యంగా ఈ యొక్క
జరిగిన రోజు పాము అన్న, వన్ మంత్ అవుతుందా పాము?
వన్ మంత్ దగ్గరగా. ఫోన్లో సైలెంట్ పెట్టు, ఫోన్లో సైలెంట్ ప్లీజ్. ఓకే. ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఇటీవల గత నెల జరిగినటువంటి రెండు సంఘటనల మీద ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. కోరుకొండ మండలం మధురపూడి గ్రామంలో ఒక ట్యాక్సీ డ్రైవర్, ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పాములు శ్రీను అనే వ్యక్తి మరి తన డ్యూటీ విధులు ముగించుకొని మధురపూడి నుంచి గాడాలు వచ్చి తన దైనందిన జీవితంలో కార్యక్రమాలు ముగించుకుని ఇంటికి వెళ్తున్న సమయంలో ఆ గాడాల గ్రామానికి చెందినటువంటి కాపు యువకులు సుమారు 30 మంది అతన్ని ఆ లిక్కర్ షాప్ దగ్గర నుంచి ఫాలో చేసి మెయిన్ రోడ్డుకు వచ్చిన వెంటనే అతన్ని పట్టుకుని మెయిన్ రోడ్లో సెంటర్లో ఉన్నటువంటి కరెంటు స్తంభాన్ని కట్టేసి, కాళ్ళు చేతులు కట్టేసి, రాడ్డులతో, కడియాలు వేసుకున్న చేతులతో, తర్వాత కర్రలతో తన ఇష్టం వచ్చినట్టు రక్తం కారేటట్టు, అతను చనిపోయేటట్టు కొట్టి, కులంతో దూషించి, ముఖం మీద ఉమ్ము వేసి అవమానపరిచిన కేసులో ఆ కుర్రోడు దెబ్బలు తినగానే పోలీసు వాళ్ళు రావటం, అతన్ని రెస్క్యూ చేసి గవర్నమెంట్ హాస్పిటల్ పంపించడం, ఎఫ్ఐఆర్ నమోదు చేసి హత్యాయత్నం కేసు కింద నరేంద్ర అనే ఒక మెయిన్ ముద్దాయి ఆధ్వర్యంలో 30 మంది మరి దాడి చేస్తే అందులో ఒక నలుగురిని మాత్రమే ఆ మరుసటి రోజు అరెస్ట్ చేయడం జరిగింది. ధర్మిల బహుజన సమాజ్ పార్టీ తరఫున స్థానిక డిఎస్పి గారికి మరి ఫోన్ ద్వారా మేము మరి ఈ యొక్క ఇన్సిడెంట్స్ గురించి వివరిస్తే, అయ్యా మేము ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో అక్కడికి ఆ మధురపూడి గ్రామంలో బాధితుడి ఇంటికి వచ్చి మేము విచారణ చేసి ఆ ఎంక్వైరీ పూర్తి చేసి మిగతా వాళ్ళని అరెస్ట్ చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది. కానీ నెల కావస్తున్నా ఇంతవరకు 30 మందిలో ఒక నలుగురిని తప్పించి మిగతా 20 మందిని అరెస్ట్ చేయకుండా రాజకీయ ప్రలోభాలకు వాళ్ళ యొక్క లొంగిపోయి పోలీసులు మరి చేతగానితనమా లేదా లొంగిపోటా తెలియక ఇంతవరకు వాళ్ళని అరెస్ట్ చేయలేదు. తక్షణం వాళ్ళని అరెస్ట్ చేసి ఆ కేసులో ఉన్నటువంటి అందరిని అరెస్ట్ చేసి ఆ యువకునికి న్యాయం చేయాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రభుత్వం కూడా ద్వంద్వనీతి అవలంబిస్తుంది. ఇటీవల ఆ పార్టీలో రెండు వర్గాలు ప్రధానమైనటువంటి కాపు కమ్మ వర్గాలు చంపుకుంటే మరి చనిపోయినటువంటి కాపు బాధితుని కుటుంబానికి 4 ఎకరాల భూమి, కుటుంబంలో ఉద్యోగం, ఇంకా ఇంకా ఎన్నో ప్రభుత్వ భూములను దోసిపెట్టడం జరిగింది. అదొక రాజకీయ కక్ష సాధింపు హత్య. ఆ హత్యలో ఇంత ప్రభుత్వ ధనాన్ని, ప్రభుత్వ ఉద్యోగాన్ని, ఎకరాలకు ఎకరాల భూమిని తక్షణం ఇన్సిడెంట్ జరిగిన 2-3 రోజుల్లో ఏర్పాటు చేసిన ప్రభుత్వం ఈ యొక్క కుల దూషణతో ముఖం మీద ఉమ్మేసి చంపేస్తాడు కొడకని ముఖం అంట ముక్కులంట రక్తం వచ్చినట్టు కొట్టి చంపబడేసే కేసులో తూతూ మంత్రంగా ఒక నలుగురిని అరెస్ట్ చేసి 30 మందిని అరెస్ట్ చేయకపోవడం చాలా శోచనీయం, దారుణం. పోలీసుల యొక్క ఈ చేతగానితనాన్ని మేము తీవ్రంగా పరిగణిస్తున్నాం. తక్షణం ఆ యొక్క నిందితుల్ని, ఆ యొక్క ముద్దాయిల్ని తక్షణం అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదే ఇంకొక ఇన్సిడెంట్స్ మరి తునిలో ఒక గురుకుల పాఠశాలలో ఒక అమ్మాయి లైంగిక వేధింపులు గురి కావడం, అలాగే రాజమండ్రిలో ఎస్సీ హాస్టల్లో ఒక అమ్మాయి కూడా మరి అత్యాచారానికి గురవడం జరిగింది. ఈ రెండు సంఘటనలు ప్రధానంగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్య వైఖరి. ఎందుకంటే ప్రభుత్వం ఆ యొక్క హాస్టల్లో మేము ఎంక్వైరీ చేసిన మా యొక్క ఈ ఇన్వెస్టిగేషన్లో తెలిసింది సరైన స్టాఫ్ లేకపోవడం. 140 మంది ఉన్నటువంటి బాలికల్లో ఇద్దరు ముగ్గురు స్టాఫ్ ఉంటే వాళ్ళు ఎలా కంట్రోల్ చేయగలుగుతారని ప్రశ్నిస్తున్నాం. పూర్తి స్థాయిలో స్టాఫ్ని అక్కడ రిక్రూట్ చేయాలి, సీసీ కెమెరాలు పెట్టాలి. ఆ సీసీ కెమెరాలు పెట్టి వాళ్ళు తగిన విధంగా వాళ్ళు ఉద్యోగాలు చేసుకునే విధంగా వాళ్ళకి రక్షణ కల్పించి వాళ్ళు కూడా సదుపాయాలు కల్పిస్తే వాళ్ళు కూడా డ్యూటీ చేస్తారు, లేదంటే వాళ్ళు చేయలేని పరిస్థితి. అయినప్పటికీ ఆ కేసులో ఆ యొక్క వార్డెన్ నిర్లక్ష్య వైఖరి, ఆ అమ్మాయిని మాటి మాటికి బయటకు పంపించడం అనేది నిర్లక్ష్యమే కాబట్టి ఆమె సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి అంతటికీ కారణం ఇక్కడ ఉన్నటువంటి DDASW. ఇంకా అనేక విషయాలు ఈ హాస్టల్కి సంబంధించి వెలుగులోకి వస్తున్నాయి. ఆ విషయాలు మరి కాలేజీ విద్యార్థుల బాయ్స్ హాస్టల్లో వాళ్ళు మెను బాగోలేదని ఒక డీడీకి ఏఎస్డబ్ల్యూకి కంప్లైంట్ ఇస్తే ఆ యువకులపై కేసులు పెట్టి కేసులు పెడతాం, మీరు సరిగ్గా ఉండకపోతే మీరు ఫోన్లు వాడకూడదు, బళ్ళు వాడకూడదు, మళ్ళా ఆదివారం వచ్చినప్పుడు ఏ ప్రైవేట్ జాబులు చేసుకుంటే ఆ జాబులకి వెళ్ళకూడదు, వెళ్ళారంటే మేము కేసులు పెడతామని బెదిరించి ఆ కేసులు విత్డ్రా చేయించడం జరిగింది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం, ఆ DDASW కూడా ఆ కుర్రవాళ్ళని వేధించడం తక్షణం ఆపేయడం, లేకపోతే మీపై కూడా చట్టపరమైన చర్యలకు మేము ఉపక్రమిస్తాం అని చెప్పేసి ఆ ఇద్దరికి కూడా ఈ సభ ఈ ప్రెస్ మీట్ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం. ఈ మిగతా విషయాలు మరి ఈ ప్రెస్ మీట్ సంబంధించిన విషయాలు మా స్టేట్ ఆర్గనైజేషన్ స్టేట్ మా జిల్లా ప్రెసిడెంట్ పట్ల విజయ్ కుమార్ గారు, తర్వాత చిత్రసేన గారు మాట్లాడతారు.
ఈరోజు ఈ సమావేశం వచ్చిన విలేకరులందరికీ ముందుగా
పట్నాల విజయ్ కుమార్.
నా పేరు పట్నాల విజయ్ కుమార్, బహుజన సమాజ్ పార్టీ. నా పేరు పట్నాల విజయ్ కుమార్, బహుజన సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షుడిని. ఈ విలేకరుల సమావేశం వచ్చిన విలేకరులందరికీ ముందుగా నా జేబీని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, మధురపూడి సంఘటన ఏదైతే ఉందో ఆ సంఘటన నెల రోజులు అవుతుంది. నెల రోజులు అవుతున్నా కానీ ఇప్పటివరకు కూడా దాని మీద సరైన విచారణ చేయకుండా, సరైన ఒక విధానం తెలియకుండా ప్రభుత్వం నడుపుతుంది. ఎందుచేతంటే అక్కడ ఒక ఎస్సీ కుర్రోడిని కొంతమంది ఒక 50 మంది కాపు కులస్తులు, అగ్రకులు కాదు, ప్రత్యేకంగా కాపు కులస్తులు అక్కడ రోడ్డు మీద వెళ్ళిపోతుంది. మన ఎయిర్పోర్ట్కి వెళ్ళే దోవలో దారాల్లో మెయిన్ సెంటర్లో రోడ్డు మధ్యలో స్తంభానికి కట్టేసి కొట్టడం అనేది చాలా దారుణమైన సంఘటన. ఆ కుర్రోడికి వాళ్ళకి సంబంధం లేని సంఘటన అది. అతను ఏదైతే వృత్తిగా భావిస్తున్నారో కారును కూడా బద్దలు కొట్టడం జరిగింది. ఆ సంఘటనలో కేవలం నలుగురిని మాత్రమే అరెస్ట్ చేశారు. దాని మీద చర్యలు తీసుకోవాలంటే ఇమ్మీడియట్ గా సీసీ కెమెరాలు ఎంక్వైరీ చేసి ఎంతమంది దాడి చేశారో అందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి. ఆ చర్యలు ఏం తీసుకోకుండా ఏదో అరెస్ట్ చేసామని చెప్పేసి నలుగురి మీద చర్యలు తీసుకుని అతనికి చాలా దారుణమైన సంఘటన. అసలు ఏం చేస్తున్నారు ఏంటో తెలియదు. అలాంటి సంఘటన నిన్నగాక మొన్న జరిగిన కందుకూరు సంఘటన చూస్తే అది యాక్చువల్గా యాక్సిడెంట్లో చనిపోవడం లేదా రాజకీయ చనిపోవడం అనేది దారుణం. ఆ విషయంలో మేము కాదు, కానీ గవర్నమెంట్ స్పందన చూస్తే ఎవరు ఇక్కడ కూటమిలో ఎవరు భాగస్వాములు వాళ్ళే ప్రజలు, ఇతరులు ఎవరు ప్రజలు కాదు. వాళ్ళకు సొంతంగా చచ్చిపోయినా ఎవరు చచ్చిపోయినా మేము గవర్నమెంట్ మా దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి మేము డబ్బులు ఏదైనా సాల్వ్ చేస్తాం, మేము ఇస్తాము, ఏదైనా భూమి ఇస్తాము, మా ఇష్టం అన్నట్టు ఈ గవర్నమెంట్ నడుచుకుంటుంది. అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చాలా జరిగాయి ఎస్సీల మీద, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మన వైసీపీలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు కార్ డ్రైవర్ని చంపేస్తే ఈ వైసీపీలో ఉన్న ఎస్సీ లీడర్లు కానీ ఎవరు కూడా ఆ ఫ్యామిలీని ఎవరు జరగలేదు. అలాగే ఈరోజు టీడీపీలో జరుగుతున్నప్పుడు టీడీపీ కూడా ఎస్సీసీఎల్ నాయకులు ఎవరు కూడా ఆ కుటుంబాన్ని స్పందించలేదు. అదే ఏ ఇతరులు ఏ పార్టీ అయినా కానీ ఈరోజు కందుకూరు సంఘటనలో ఈ రాష్ట్రంలో జరిగిన కాపులు అన్ని రాజకీయ పార్టీ అధ్యక్షులుగా కాపులను వెళ్ళి ఆ కుర్రోడికి నిలబడి అక్కడ అంతా ఏకమైపోయి గవర్నమెంట్ సొమ్ముని, గవర్నమెంట్ నిధుల్ని ఆ ఇమ్మీడియట్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు జరిగితే ఎస్సీలో, వైసీపీలో జరిగితే టీడీపీలు రా, టీడీపీలో వైసీపీ అని కొట్టుకున్నారు తప్ప ఎస్సీలు కానినప్పటికీ ఈ గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ కూడా అన్యాయం చేస్తుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే ఈ రోజు జరుగుతున్న ఏదైతే బాలికల మీద అత్యాచారాలు ఒకదానికి ఒకటి జిల్లాలో జరుగుతున్నాయి, చాలా దారుణమైన సంఘటన. దీంట్లో ఏదైతే హాస్టల్స్ లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఈ సంఘటన మీద పూర్తి విచారణ చేసి ఏసీడబ్ల్యూ గారిని, ఆ డిఓని ఇద్దరిని కూడా సరైన చర్యలు కలెక్టర్ గారు సరైన తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇప్పుడు రాష్ట్ర జనరల్ సెక్రటరీ గారు మన చిత్రసేన గారు మాట్లాడతారు. బొమ్మపు చిత్రసేన గారు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బిఎస్పీ.
నా పేరు గుమ్మాపు చిత్రసేను, బిఎస్పి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఇక్కడ విలేకరుల సమావేశానికి వచ్చినటువంటి పత్రికా మిత్రులందరికీ అలాగే ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఇవాళ మా తూర్పుగోదావరి జిల్లా కార్యవర్గం నాయకులందరూ కలిసి ఈ ప్రెస్ మీట్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు మా నాయకులు ఇసుకపాట్ల రాంబాబు గారు కానీ అలాగే జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు కానీ మాట్లాడిన దాన్ని బట్టి మనకేమర్థం అవుతుందంటే ఈ రాష్ట్రంలో రూల్ ఆఫ్ లా లేదనేది అర్థమవుతుంది. అంటే వాళ్ళకు సంబంధించిన ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో కూటమికి సంబంధించిన పార్టీలకి వాళ్ళకి సంబంధించిన సామాజిక వర్గాలకి అన్యాయం జరిగితేనే ఈ ప్రభుత్వం స్పీడ్గా ఉంటుంది తప్ప ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ బీసీలకు కానీ మైనార్టీల పట్ల కానీ దాడులు జరిగినప్పుడు అంత స్పీడ్గా స్పందించాల్సిన అవసరం లేదని ఈ ప్రభుత్వం అనుకుంటుందని మేము భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే సుమారు నెల రోజులు దాటింది. ఈ మధురపూడికి సంబంధించిన ఎవరైతే పాముల శ్రీను ఉన్నాడో ఈయన మీద ఎక్కడో మారుమూల ప్రాంతంలో కూడా కాదు, ఎయిర్పోర్ట్కి వెళ్ళే మెయిన్ రోడ్లో ఒక స్తంభాన్ని కట్టేసి ఒక దళిత యువకుడిని ఇందాక మా నాయకులు చెప్పినట్టుగా పిడిగుద్దులు గుద్దడం, వాళ్ళ చేతుకున్న కడియాలతో కొట్టడం, ముఖం మీద ఉమ్మిపోయడం, ఒక 30-40 మంది కలిసి అంత దారుణంగా కొట్టి చంపే ప్రయత్నం చేశారు వాళ్ళు. అదృష్టవశాత్తు ఆ కుర్రోడు ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడు. అంత ఘోరం జరిగితే ఇప్పటి వరకు నలుగురిని అరెస్ట్ చేయడం ఏంటి? నెల రోజులు దాటేసింది. అంటే ఒక నలుగురిని అరెస్ట్ చేస్తే ఇంక వాళ్ళు కామ్ అయిపోతారు, ఈ దళితులు ఎవరో మాట్లాడరు, మనం చేసినా చేయకపోయినా దాంతో మసిపూసి మారేడుకాయ చేసేస్తారని చెప్పేసి ఈ ప్రభుత్వము పోలీస్ వ్యవస్థ అనుకుంటుందని భావించాల్సి వస్తుంది. మరి ఎప్పటి వరకు మీ ఈ కేసుకి సంబంధించి డీల్ చేస్తున్న డిఎస్పీ గారు ఎవరైతే ఉన్నారో ఇన్వెస్టిగేషన్ ఏం చేశారు?
దీనికి ఎవరో ఆ కుర్రోడిని కట్టడానికి ప్లాన్ చేసింది ఎవరో, అందరూ కలిసి అతను చంపడానికి ఆ కుట్రలో పాల్గొన్నది ఎవరో, ఇవన్నీ బయటికి తీసి వెంటనే ఇమీడియట్ గా యాక్షన్ తీసుకోవాలి కదా. అంటే మీరు తూతు మంత్రంగా చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు ఇంకొక 10 చేసుకున్నా ఏం పర్వాలేదు, మేము ఇలాగే పై పై పనులే చేస్తామన్నట్టుగా ఒక ఇండికేషన్, దళితుల మీద దాడులు చేసినా మా ప్రభుత్వం అంత సీరియస్ గా ఉండదు అనే ఒక ఇండికేషన్ పబ్లిక్ ఇవ్వాలని ఈ కూటమి ప్రభుత్వం పోలీసు వాళ్ళు అనుకుంటున్నారనేది డౌట్ వస్తుంది. ఇదే సందర్భంలో దానగూడెం, కైకలూరు దగ్గర దానగూడెం చాలా ఘోరం జరిగింది. దళితపేట మీద దాడి చేసి అంత ఘోరం జరిగితే అక్కడ కూడా ఇదే విధంగా నిమ్మక నీరెత్తినట్టు ఈ ప్రభుత్వం అలానే వ్యవహరించింది. కానీ వేరే రాజకీయ ఇది ఈ ఎస్సీల మీద ఎస్టీల మీద జరుగుతున్న దాడులు ఏవైతున్నాయో ఇవి వివక్షతో కూడుకున్న దాడులు ఇవి. దీనికి చట్టం కూడా ఉంది, స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని చట్టం ఉంది. దీనికి SC ST atrocity act ఉంది. చట్టం ఉన్న దాని పట్లనేమో మీరు చాలా స్లోగా ఉంటున్నారు, సదుపాయాలు కల్పించట్లేదు. ఎక్కడైతే రాజకీయ గొడవలు జరుగుతున్నాయో రాజకీయ గొడవలు జరిగిన చోటేమో చట్టం లేని చోట అంతకు మించి యాక్షన్, ఓవర్ యాక్షన్ ఎక్కువ చేస్తున్నారు. మీరు ఎవరైతే కందుకూరు సంఘటనలో దాడుల్లో రాజకీయ గొడవల్లో అతను చనిపోయాడో ఆ చనిపోవడాన్ని, ఆ రాజకీయ దాడిని బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. రాజకీయ దాడులు కూడా బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ రాజకీయ దాడులు జరగడానికి గల కారణం ఎవరు? ఈ రెండు పార్టీల మధ్యన ఉన్నటువంటి కార్యకర్తలు సోషల్ మీడియాలో పెట్టుకుంటున్న పోస్టులు, మీ నాయకులు చేస్తున్నటువంటి ప్రెస్ మీట్లు మాట్లాడుతున్న మాటల వల్లనే ఒకరి మీద ఒకరు కక్షలు పెరిగిపోయి రాష్ట్రంలో రాజకీయ దాడులు జరుగుతున్నాయి. అలా జరిగినప్పుడు ఎవరైతే కందుకూరు సంఘటనలో చనిపోయి ఉన్నాడో అతను ఖచ్చితంగా న్యాయం చేయాలి. ఏ విధంగా చేయాలి? మీరు మీ మీ పార్టీలు ఏవైతే ఉన్నాయో మీ పార్టీ ఫండ్లోంచి తీసేవండి, మీ పార్టీ నాయకుల జేబులోంచి తీసేవండి. రాజకీయ కక్షల్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం, ప్రభుత్వం ద్వారా ఎకరాల భూములు ఇవ్వడం అంటే మీరు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ లాంటి చట్టాలు నిర్వీర్యం చేయడం కోసం ఎలాంటి పనులకు పాల్పడుతున్నారని మేము భావించాల్సి వస్తుంది. ఎందుకంటే రేపొద్దున రాజకీయ కక్షలు, ఇవాళ ఇతను టీడీపీ నాయకుడు చనిపోయాడనో జనసేన నాయకుడు చనిపోయాడనో మీరు రాజకీయ కక్షల్లో చనిపోయిన వాళ్ళకి ప్రభుత్వం తరపున ఎకరాల ఎకరాల భూములు ఇస్తే రేపొద్దున ఇంకో పార్టీ అధికారం వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ కార్యకర్తలు చనిపోయినా కూడా వాళ్ళు కూడా ఇదే పంతాన్ని అనుసరిస్తూ ఉంటారు. ఇవ్వండి, వాళ్ళకి న్యాయం చేయండి, కానీ మీ పార్టీలో నిధులు ఉంటాయి కదా వాటిల్లోంచి ఇవ్వండి, మీ కార్యకర్తల జేబుల్లోంచి ఇవ్వండి, ప్రభుత్వం నిధులు కాదు ఇవ్వాల్సింది. ఎక్కడైతే ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలో, ఇవాళ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులో ఈ పాముల శ్రీరామ్ అతనికి ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి ఏమంది ఏం సదుపాయాలు అందినాయో తెలియదు. ఇప్పటి వరకు కాంపన్సేషన్ కూడా ఇవ్వాల. అంటే చట్టం ఉన్న చోటేమో అమలు చేయట్లేదు, చట్టం లేని చోటేమో మీరు ఎట్లాంటి పనులకు పాల్పడుతున్నారు. ఈ ప్రభుత్వం ద్వంద్వ వైఖరిని బహుజన సమాజ్ పార్టీ తరఫున ఖండిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇవాళ గురుకుల పాఠశాలలో సోషల్ వెల్ఫేర్ ఆధ్వర్యంలో నడుస్తున్న లేడీస్ హాస్టల్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళకి కావాల్సినటువంటి మెయింటెనెన్స్ కావాల్సినటువంటి సబ్బులు కానీ, వాళ్ళకి ఫుడ్ సరైన ఫుడ్ పెట్టడానికి కావాల్సిన సదుపాయాలు కానీ, వాళ్ళకి కావాల్సిన బాత్రూమ్స్ కానీ, హాస్టల్స్ మెయింటెనెన్స్ ఎక్కడా కూడా బాగాలేదు.
గత ప్రభుత్వంలోనూ బాగలేదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా బాగలేదు. గత ప్రభుత్వంలో గోడికి సంబంధించిన గురుకుల పాఠశాలలో 400 మంది గురుకుల పాఠశాల విద్యార్థులకి రెండే బాత్రూమ్లు ఉంటే ఆ ఇష్యూ హైకోర్టు వరకు వెళ్ళిన తర్వాత హైకోర్టు చాలా తీవ్రంగా స్పందించింది. గత వైసీపీ ప్రభుత్వంలో హాస్టల్స్ నిర్వహణ ఇలాగే చేస్తారని స్పందించింది. అప్పుడు ఈ కూటమి నాయకులందరూ కూడా వైసీపీ ప్రభుత్వాన్ని దుమ్మెత్తి పోశారు. మరి మీరు వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది కదా, ఆ గోడి గురుకుల పాఠశాలలో ఏమన్నా పరిస్థితులు మెరుగుపరిచారా? ఆ 2 బాత్రూమ్లు ఉన్న చోట ఇంకో ఒక 5-6 బాత్రూమ్లు ఏమైనా కట్టారా? హాస్టల్స్ మీద మీ శ్రద్ధ ఏంటి? మీరు పేపర్స్లో, ఎలక్ట్రానిక్ మీడియాలోను, ప్రింట్ మీడియాలోను అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చుకోవడానికి వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీ డబ్బా కొట్టుకుంటున్నారు తప్ప సోషల్ వెల్ఫేర్ హాస్టల్స్ వాళ్ళ సదుపాయాలు మెరుగుపరచడంలో కానీ, అక్కడ ఎవరైతే బాలికలు ఉన్నారో అక్కడ సెక్యూరిటీని మెజర్మెంట్స్ని పెంచడం కోసం కానీ మీరు ఏమైనా అదనపు నియామకాలు ఏమైనా చేపట్టారా? ఇంకా చెప్పుకోవాలంటే సోషల్ వెల్ఫేర్కి సంబంధించిన గురుకుల పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పడిపోతున్నాయి. అక్కడ చదువుకుంటున్న పిల్లలకి సరిగ్గా అక్షరాలు చదవడం కానీ, గుణింతాలు చేయడం కానీ, ఆ క్వాలిటీ ఎడ్యుకేషన్ అనేది అందట్లేదు. ఈ ప్రజలందరూ కూడా ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ ఏమనుకుంటున్నారంటే గురుకుల పాఠశాలలో చదువుకుంటే మా పిల్లలకి ఉన్నతమైన భవిష్యత్తు ఉంటుందని అనుకుంటున్నారు. కానీ అక్కడ జాయిన్ అయిన 5-6 సంవత్సరాల తర్వాత తెలిసేది ఏంటంటే మా పిల్లలకి అక్షరాలు రావట్లేదు, ఇంగ్లీష్ సరిగ్గా చదవలేకపోతున్నారు, హిందీ రావట్లేదు, లెక్కలు చేయలేకపోతున్నారు అని చెప్పేసి చాలా చోట్ల ఆ గురుకుల పాఠశాలల్లో చదివే పిల్లల్ని తల్లిదండ్రులు బాధపడి వెనక్కి తీసుకొచ్చి ప్రైవేట్ స్కూల్స్ లో చదివించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అంచేత గురుకుల పాఠశాలల్లో విద్యా ప్రమాణాలు పెంచడంతో పాటు అక్కడ చదివే పిల్లలకి ప్రొటెక్షన్ ఇవ్వడం కోసం ఈ కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, వాటికి ఎక్కువ నిధులు కేటాయించాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ అవకాశం ఈ సందర్భంగా వచ్చిన పత్రికా విలేకరులందరికీ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.
సార్, పేర్లు రాసుకున్నా సార్, మా జిల్లా నాయకులు వాళ్ళు వచ్చారు. సార్, జి సత్యనారాయణ గారు. అంటే దీంట్లో అన్ని కొన్ని పేర్లు కూడా.